Welcome to Hit T V lifestyle. ఈరోజు మనం ఉన్నాం meydan expo center. ఇది ఎక్క- ఇది వచ్చేసి హ- హైటెక్ సిటీలో జరుగుతుంది. అండ్ దీని స్పెషాలిటీ ఏంటి అంటే దాదాపు సెవెన్ కంట్రీస్ నుంచి ఇక్కడ వచ్చి ఆ, మనకి exhibition లో పెడతారు. ఇక్కడ ఏదంటే హోమ్ డెకోర్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మన దగ్గర నుంచి కూడా ఉంటుంది. ఆఫ్ఘనిస్తాన్, టర్కీ, ఇరాన్, ఆ, థాయిలాండ్, ఇలా ఇంకా బంగ్లాదేశ్, కొరియా. సో ఆ ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. చాలా బాగున్నాయి. నేను ఇందాకే ఒక లుక్ వేసి వచ్చాను, మీకు కూడా చూపిస్తాను రండి. సో ఇక్కడ మనం five D photo frames right. So ఇక్కడ ఉన్నాము, అశ్విన్ గారు మనతో ఉన్నారు. ఇక్కడ ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మనకి ఒక ఫ్రేమ్ లో మూవ్ అవుతూ ఉంటుంది ఆ పిక్చర్. అండ్ ఆల్సో మనకి ఇక్కడ ఆ టైగర్ది ఉంది, పులిది ఉంది. లోపల ఇలా హ్యాండ్ పెడుతుంటే నాకు అమ్మో పులి నోట్లో ఏంటి చేయి పెడుతున్న ఫీల్ వస్తుంది. సో స్పెషాలిటీ క్యా है ये सब?
ये five D में मैम क्या होता है, कोई भी पिक्चर आपको उभर के बाहर निकल के दिखता है, जैसे रियलिस्टिक और रियल पिक्चर दिखता है आपको।
Okay
इसमें फील भी होता है, वॉशेबल भी रहता है, गीले कपड़े से इसको पोंछ भी सकते हैं, कुछ होता नहीं, लाइफ टाइम यूज कर सकते हैं ऐसा picture.
okay life time.
Yes ma'am, कम से कम बीस बीस पच्चीस साल।
So is this from India or imported or India?
Yes ma'am, India India all India, yes ma'am.
कितने साल से यहाँ आ रहे हैं?
हम कम से कम मैम दस साल हो गई है आप यहाँ।
दस साल।
यस
ओके, ये आ, कैसे बन सकते हैं?
मैम, ये बाहर से आता है, यानी इसका मटेरियल बाहर से आता है, ये नागपुर में पेस्टिंग होती है इसकी, और वहाँ पे हम लेके आते हैं फिर इधर से।
बाहर से। ओके, अच्छा,
टेक्नोलॉजी रहती है, उससे ये बनता है।
ఓకే. సో ఇక్కడ మనం చూడొచ్చు యానిమల్స్ దగ్గర నుంచి మనకి ఆ డిజ్నీ మూవీస్ లో ఉండే క్యారెక్టర్స్ ఉంటాయి కదా, సిండ్రెలా, ఇవి కూడా చూడొచ్చు. అండ్ యానిమల్స్ ఏనుగు అండ్ పులి అండ్ డాగ్, అలాగే దేవుళ్ళ ఫొటోస్ కూడా ఉన్నాయి. శివుడు, పార్వతి, రాధాకృష్ణులు, రామ రామసీత, వెంకటేశ్వర స్వామి, సాయిబాబా, ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ప్రతి ఒక్కటి కూడా మనకి లైవ్ ఫీల్ వస్తుంది అనమాట. అంటే అది నిజంగా ఉందేమో అక్కడ అన్న ఫీల్ వస్తుంది. అండ్ మనం ఇక్కడ చూస్తున్నైతే నాకు బాగా నచ్చింది ఏంటంటే ఏనుగు. బేసికలీ నాకు చాలా ఇష్టం. అండ్ అక్కడ ఏనుగు ఏనుగుని చూస్తున్నట్టయితే నిజంగా ఉందేమో అక్కడ అన్న ఒక ఫీల్ వస్తుంది. అంటే three D three D right five D, yeah five D.
five D.